ఆరవ శ్లోకము. న చైతద్విద్మః కతరన్నో గరీయః యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. శ్రీకృష్ణ, సన్యాస మార్గం స్వీకరించడం మంచిదా, యుద్ధం చేయడం మంచిదా, ఏది నా ధర్మము నేను నిశ్చయించుకోలేకపోతున్నాను. అలాగే ఈ యుద్ధంలో మనం గెలుస్తామా, వా అవతల పక్షం వాళ్ళు గెలుస్తారా, వారు గెలుస్తారా, ఇది కూడా నాకు తెలియటం లేదు. అయితే ఏ పెద్దలనైతే చంపి మనం బతకలేమో, ఆనందంగా ఉండలేమో, ఆ పూజ్యనీయులు, గురువులు, పితామహులు వాళ్ళందరూ కూడా ధా ధార్తరాష్ట్ర పక్షంలో నిలబడి యుద్ధానికి సన్నిద్ధులై ఉన్నారు అని చెప్తున్నారు. ఏడవ శ్లోకము. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం. ఇంకా ఏం చెప్తున్నారంటే, కృష్ణ, నా మనస్సుకు అతి కరుణ, కార్పణ్యము అనే దోషం పట్టుకుంది, నా సహజ స్వభావం దెబ్బతింది. అందుకే ఏది ధర్మము అధ ఏది అధర్మము అన్నది తేల్చుకోలేకపోతున్నాను. సన్యాసం స్వీకరించడం ఉత్తమమా, లేకపోతే యుద్ధంలో యుద్ధా యుద్ధం చేయడానికి ముందుకు వెళ్ళాలా? ఈ రెండిట్లో ఏది నాకు శ్రేయస్సు కలిగిస్తుందో నువ్వే నిశ్చయంగా చెప్పు. ఎందుకంటే నేను నీ శిష్యుడనై శరణాగతిని పొందుతున్నాను. నా కర్తవ్యం కర్తవ్యం ఏంటో నువ్వే తెలియజేయి. అంటే ఇక్కడ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ఆ భావంతో వేడుకుంటున్నారు. ఎనిమిదవ శ్లోకము. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్ఛోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. ఇప్పుడు నన్ను ఏ కార్పణ్య దోషంతో ఏ దుఃఖమైతే నన్ను ఆవహించిందో అది నా ఇంద్రియాలని తీవ్రమైన వేదనకి గురిచేస్తోంది. ఈ భూలోక సామ్రాజ్యం మొత్తం నేను జయించేసిన, అలాగే స్వర్గలోక సామ్రాజ్యం అంతా కూడా నేను జయించేసిన, ఈ బాధ ఈ దుఃఖం నాకు పోగొ పోతుంది అని నమ్మకం కలగట్లేదు, అలాంటి ఉపాయం నాకు కలి కల కనిపించట్లేదు అని చెప్తున్నారనమాట. సంజయ ఉవాచ. తొమ్మిదవ శ్లోకము. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః నయోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్తున్నారనమాట. అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా పలికారు, పలికి తర్వాత ఇంక నేను యుద్ధం చేయను చేయను అని ప్రకటించారు. ప్రకటించి ఇంకా మౌనం వహించారు అని చెప్తున్నారు. పదవ శ్లోకము. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్విజయం మధ్యే విషీదం తమిదం వచః. రాజా, ఈ విధంగా రెండు సేనల మధ్యలోనూ అర్జునుణ్ణి ఈ విషాదవదనంతో పలికిన మాటల్ని చూసి, అర్జునుణ్ణి చూసి ఒక పరిహాసపూర్వకమైన నవ్వుతో శ్రీకృష్ణుడు ఇలా పలకడం మొదలుపెట్టారు అని చెప్తున్నారనమాట.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.